అకాల వర్షం జిల్లాలో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి పెద్ద ఎత్తున పంటలు దెబ్బతినగా కల్లాల్లో, మార్కెట్లో ఉంచిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలంలో గాలివానకు ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయి నిత్యావసర వస్తువులు తడిసి ముద్దయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేర్వేరు చోట్ల పిడుగుపాటుకు గురై ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవటం విషాదాన్ని మిగిల్చింది.
రాష్ట్రంలో నిన్న సాయంత్రం కురిసిన భారీ వర్షం తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈదురుగాలులకు పలుచోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ వర్షానికి ధాన్యం తడిసి ముద్దవగా పంటలు దెబ్బతిన్నాయి. పిడుగుపాటుకు గురై ముగ్గురు ప్రాణాలు కోల్పోగా మరో ఐదుగురు గాయాల పాలయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు రైతులు మృతి చెందారు. వేములవాడ పరిధిలోని శాత్రాజుపల్లి శివారులోని వ్యవసాయ క్షేత్రం వద్ద కంబళ్ల శ్రీనివాస్ తన తల్లిదండ్రులు ఎల్లయ్య, లక్ష్మితో పాటు రేగుల శ్రీనివాస్, దేవయ్యలతో కలిసి చింతకాయలు దులుపుతున్నారు. ఇంతలో గాలివాన రావడంతో అదే చెట్టు కింద కూర్చున్నారు. అదే సమయంలో చెట్టుపై పిడుగుపడ్డంతో శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందగా మిగతా నలుగురు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అలాగే తంగళ్లపల్లి మండలం భరత్ నగర్కు చెందిన రుద్రారపు చంద్రయ్య తన పొలం వద్ద మోటారు ఫ్యూజులు తొలగించేందుకు వెళ్లగా పిడుగుపాటుకు గురై మృతి చెందారు. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం కలకొండకు చెందిన పసునూరి ప్రవీణ్ తన మామతో కలిసి ద్విచక్ర వాహనంపై తలకొండపల్లి మండలం చెన్నారుకు వెళుతుండగా వర్షం రావడంతో బస్ షెల్టర్లోకి వెళ్లారు. అదే సమయంలో పిడుగుపడ్డంతో ప్రవీణ్ అక్కడికక్కడే మృతి చెందారు. అక్కడే ఉన్న మాడుగుల మండలానికి చెందిన గొని నిరంజన్ తీవ్రంగా గాయపడ్డారు.
ఏమైంది?
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల, మొయినాబాద్, శంకర్పల్లి ప్రాంతాల్లో జోరు వాన కురిసింది. చేవెళ్ల వ్యవసాయ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన ధాన్యం వర్షానికి తడిసి ముద్దయింది. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా అకాల వర్షం తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. యాదగిరిగుట్ట, ఆలేరు, రాజపేట, బొమ్మల రామారం, తుర్కపల్లి, మోటకొండూరు మండలాల్లో చెట్లు నేలకూలగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. తోటల్లో పెద్ద ఎత్తున మామిడికాయలు నేలరాలాయి. సిద్దిపేట జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. రహదారులపై ఆరబోసిన ధాన్యం వర్షానికి తడిసిపోయింది. గజ్వేల్లో ఈదురుగాలులకు చెట్టు విరిగి రెండు కార్లు ధ్వంసమయ్యాయి. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానకు మామిడి, అరటి, బొప్పాయి తోటలు దెబ్బతిన్నాయి. సంగారెడ్డి పట్టణంలో డ్రైనేజీలు పొంగి రోడ్లపైకి నీరు చేరింది. దుబ్బాక నియోజకవర్గంలో కల్లాల్లో ధాన్యం తడిసిపోయింది. కుమురం భీం జిల్లా లింగాపూర్ మండలంలో నిన్న సాయంత్రం గాలి దుమారానికి దాదాపుగా అరవై ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. లింగాపూర్ మండలం దాంపూర్, నాయక్ తండా, నగుగూడ, లొద్దిగూడ, కొలం గ్రామాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. భారీ గాలులకు ఆయా గ్రామాల్లోని పైకప్పులు ఎగిరిపోగా ఇళ్లల్లో ఉన్న నిత్యావసర వస్తువులు తడిసి ముద్దయ్యాయి. ఈదురుగాలులకు తమ బతుకులు రోడ్డున పడ్డాయని, కనీసం తినేందుకు తిండి సైతం లేని పరిస్థితి నెలకొందని బాధితులు వాపోయారు.